విషాదం, రెండు వేలు దాటిన మరణాలు. పపువా న్యూగినియా ఇండోనేషియా సమీపంలో ఉండే పపువా న్యూగినియాలో కొండచరియలు విరిగిపడిన ఘటనలో మరణాల సంఖ్య రెండు వేలు దాటింది. శుక్రవారం తెల్లవారుజామున భారీగా కొండచరియలు విరిగిపడ్డాయి. ఈ ఘటనలో మరణాలు రెండు వేలు దాటినట్లు ఆ దేశం ఐక్యరాజ్య సమితికి నివేదిక సమర్పించింది. భారీగా నష్టం వాటిల్లిందని, ఆదుకోవాలని విజ్ఞప్తి చేసింది. మరోవైపు సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. కొండలను ఆనుకుని గ్రామాలు ఉండటంతో ప్రాణ నష్టం ఎక్కువగా ఉంది.